ఈరోజు Microsoft Dynamics 365 finance and ఆపరేషన్లో కరెన్సీ యొక్క రౌండింగ్ రూల్ అంటే ఏంటి, అది బిజినెస్ సినారియోస్లో ఏ విధంగా అప్లై చేయడం జరుగుతుందో డీటెయిల్డ్గా చెప్పడం జరుగుతుంది. మీ అందరూ తెలిసిందే, Dynamics Global Edge IT solution, we are official Microsoft business partners. So training, placement, job support అనేది ఇవ్వటం జరుగుతుంది. ఇక్కడ offline, online and corporate training కూడా ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మేము ఏదైతే సెటప్స్ అండ్ కాన్ఫిగరేషన్ చేయడం జరుగుతుందో అవన్నీ కూడా ఉన్న లీగల్ ఎంటిటీ మీద కాకుండా కొత్త లీగల్ ఎంటిటీ క్రియేట్ చేసి అక్కడ మాత్రం పోస్టింగ్ చేయడం జరుగుతుంది. ఉన్న లీగల్ ఎంటిటీస్, డెమో ఎంటిటీస్ ఏదైతే ఉంటాయో వాటిని యూజ్ చేయడం జరగదు. సో ఈరోజు ముఖ్యంగా మనం మాట్లాడుకునేది ఏంటంటే కరెన్సీ యొక్క రౌండింగ్ రూల్ మనం ఎందుకు యూజ్ చేస్తాం, దాని యొక్క ఇంపార్టెన్స్ అనేది ఏంటనేది మనం వన్ బై వన్ డీటెయిల్డ్గా మాట్లాడదాం. సో ముఖ్యంగా మనం కరెన్సీ దగ్గరికి వచ్చేసరికి ఒక్కొక్క కరెన్సీ అనేది ఒక్కొక్క వాల్యూని కలిగి ఉంటుంది. మన ఇండియాలో చూసినట్లయితే ఇండియన్ కరెన్సీ రూపాయలు అంటాం. యుఎస్కి పోయినట్లయితే వాళ్ళ కరెన్సీ యొక్క యుఎస్డి డాలర్ అంటారు. యూరోపియన్ కంట్రీస్కి వెళ్ళినట్లయితే వాళ్ళని యూరో కరెన్సీ అనేది కామన్గా యూజ్ చేస్తారు. అదేవిధంగా వాళ్ళ లోకల్ కరెన్సీ యూజ్ చేయడం కూడా జరుగుతుంది. సో ముఖ్యంగా Dynamics Global Edge IT solution అనేది డిఫరెంట్ కైండ్ ఆఫ్ ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఫైనాన్స్ మాడ్యూల్ కానీ, సప్లై చైన్ కానీ, టెక్నికల్ ట్రైనింగ్ కానీ, ఇంక్లూడింగ్ ప్లేస్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్లేస్మెంట్ కూడా 3 months assurance అనేది ఇవ్వడం జరుగుతుంది, జాబ్ అజ్యూరెన్స్. ప్రతిదీ అనేది ఒక సినారియో బేస్డ్ టీచ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఏ విధంగా అయితే నేను సినారియో తీసుకుంటున్నానో 3 కరెన్సీస్కి 3 సినారియో అదేవిధంగా చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో Dynamics 365 finance and operation అనేది దీంట్లో కోడింగ్ అనేది ఉండదు, జీరో కోడింగ్ అనమాట ఇది. ఓకే, అండ్ మీకు టీచ్ చేసే విధానం కూడా డిఫరెంట్ లాంగ్వేజ్లో టీచ్ చేయడం జరుగుతుంది బేస్డ్ ఆన్ స్టూడెంట్ అండర్స్టాండింగ్. అంటే I mean English కానీ, తెలుగు కానీ, హిందీ కానీ ఉండటం జరుగుతుంది. ఇక్కడ ప్లేస్మెంట్ ఓరియంటెడ్ ట్రైనింగ్ అనేది ఫుల్ టైం ట్రైనింగ్ ఉంటుంది. అది వచ్చేసరికి రాయదుర్గ్ ఆఫీస్లో ఉంటుంది, హైటెక్ సిటీ దగ్గర. ఇన్ కేస్ మీరు జాబ్లో ట్రైనింగ్ జాయిన్ అయిన తర్వాత విత్ ఇన్ టైంలో కానీ మీకు కానీ జాబ్ రాని యెడల మీకు అమౌంట్ అనేది కూడా రిఫండ్ ఇవ్వటం జరుగుతుంది. కాకపోతే కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ అనేవి అప్లై అవుతాయి. మీకు 100% జాబ్ అనేది రావటం జరుగుతుంది. ఈవెన్ మీరు ఆఫీస్కి పిలిచినా కానీ వెళ్ళి ఇంటర్వ్యూ ఇచ్చి ఇంటర్వ్యూ క్లియర్ చేసే విధంగా ట్రైనింగ్ అనేది ఇవ్వటం జరుగుతుంది. అంటే ఒక రకమైన ఇంప్లిమెంటేషన్, సపోర్టు, టెస్టింగ్ అనేది ఏ విధంగా చేస్తారు అనేది ఫుల్ టైం చూపించడం జరుగుతుంది.
ఇంకొకటి ఏంటంటే ప్రతిదీ సెషన్ ఏదైతే ట్రైనింగ్ తీసుకుంటున్నామో ఆ ట్రైనింగ్ ఇన్ సెషన్స్ అనేది మనకి రికార్డెడ్ సెషన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు ప్రాక్టీస్ చేసుకున్న దానికి క్లౌడ్ ట్రయల్ ఎన్విరాన్మెంట్గా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీకు రెజ్యూమ్ ప్రిపరేషన్ జరుగుతుంది. ప్రతిరోజు మార్క్ ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఇంటర్వ్యూ సపోర్ట్ వచ్చేసరికి ఒకటి 1-on-1 mentorship అనేది ఉంటుంది. అండ్ డైలీ మార్క్ ఇంటర్వ్యూస్ అయిపోయిన తర్వాత మీ యొక్క ప్రోగ్రెస్ అనేది మీకు మెయిల్కి కానీ వాట్సాప్ కానీ చేయడం జరుగుతుంది. సో ఏదైతే industries majority of the time use చేయడం జరుగుతుందో వాటన్నిటికీ గురించి ఎగ్జాంపుల్ అనేది తీసుకొని చెప్పడం జరుగుతుంది. సో మీరు ఎవరైతే మమ్మల్ని కనెక్ట్ అవుదాం అనుకుంటున్నారో you can connect with us. Contact number 9966598615 అనేది కాంటాక్ట్ నెంబర్. మీకు ఏదైనా క్వశ్చన్స్ డౌట్స్ ఉన్నట్లయితే even you can send support@digit.com. This is about where we are going to communicate and respond if you are going to send an email. Now coming to our topic. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్గా కానీ తీసుకున్నట్లయితే Dynamics Global Edge IT solution అనేది బిజినెస్ చేయడం జరుగుతుంది యూఎస్లో. సో క్లయింట్ ఏమంటున్నారంటే ఎప్పుడైతే కరెన్సీ అనేది ఇండియన్ రూపీస్లో ఉంటుందో అది ఆల్వేస్ నియరెస్ట్ దీన్ని ₹1 అనేది క్యాల్కులేట్ చేయాలంటున్నారు. అంటే ఈవెన్ 14.60 అనుకోండి, సిస్టమ్ అనేది ఏంది 15 చేయాలంటుంది. అదే డాలర్ అనుకోండి, దానికి దగ్గరలో 10 సెంట్స్ చేయాలనుకుంటుంది. అంటే ఇప్పుడు 14.56 అనుకోండి, ఇక్కడ 14.60 అవుతుంది, ఎందుకంటే డాలర్ హై వాల్యూ కాబట్టి. యూరో అనేది 0.05 సెంట్స్ చేయాలనుకుంటుంది, అంటే దగ్గరగా క్యాల్కులేట్ అయిన దాని అమౌంట్ ప్రకారం. అటువంటి సందర్భాలు ఉన్నప్పుడు మనం ఏ విధంగా మనం కాన్ఫిగర్ చేస్తే ఆ కరెన్సీ సెలెక్ట్ చేసుకొని పోస్ట్ చేసేటప్పుడు ఆ కరెన్సీ స్పెసిఫిక్ వాల్యూస్ అనేది పోస్ట్ అవటం జరుగుతుంది. ఈవెన్ మనం మాన్యువల్గా ఇచ్చిన సిస్టమ్ అనేది ఆటోమేటిక్గా అడ్జస్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఓకే, సో మెయిన్గా ఏంటంటే the client requirement ఇస్తున్న వెరీ ఇంపార్టెంట్. నేను ఈ విధంగా చెప్పినట్టు డైనమిక్స్ గ్లోబల్ ఎడ్జ్ అనేది యుఎస్ డాలర్ అయితే 1 రూపీగా రౌండింగ్ ఉండాలంటున్నారు, యుఎస్ డాలర్ అయితే 0.10 పైసా ఉండాలని 10 సెంట్స్ అనుకుంటున్నారు, యూరో అయినట్లయితే 0.05 సెంట్స్ అనేది క్లయింట్ రిక్వైర్మెంట్. కరెన్సీ అనేది ఇవన్నీ కూడా సిస్టమ్ ఏ విధంగా క్యాల్కులేట్ చేస్తుందంటే మీరు రౌండింగ్ రూల్ ఏదైతే డిఫైన్ చేస్తారో అప్లికేషన్ దాని ప్రకారం మాత్రమే కరెన్సీ యొక్క రౌండింగ్ అనేది జరగటం జరుగుతుంది. మీరు ఈ మూడు కరెన్సీలకి ఏం చేయాలంటే రూపాయికి అనేది నియరెస్ట్ ఇది 1 రూపీ చేయాలి, యూరోస్కి అనేది నియరెస్ట్ the 10 cents అనేది చేయాలి. యూరోస్కి అయినట్లయితే 0.05 సెంట్స్ మాత్రం యూజ్ చేయడం జరుగుతుంది. యూఎస్కి యూరోకి అనేది జరుగుతుంది. సో మీకు చెప్పినట్టుగా మీరు రౌండింగ్ రూల్ చేయాలన్నట్లయితే ఫస్ట్ మీరు జనరల్ లెడ్జర్ మాడ్యూల్లోకి వెళ్ళాలి. అక్కడికి వచ్చేసరికి స్పెసిఫిక్గా కరెన్సీలో కరెన్సీ ఉంటుంది. అక్కడ మీరు ఈ కరెన్సీని సెలెక్ట్ చేసుకొని ఈ విధంగా డిఫైన్ చేయాలి. అంటే 1 rupee for dollar, 0.10 is for USD dollar, 0.05 is for euros. Once అయిపోయిన తర్వాత రౌండింగ్లో కూడా ఒక మూడు రకాలు ఉంటాయి. ఇవన్నీ నేను చెప్పేది నార్మల్ మోడ్, అవి కాకుండా ఎక్స్ట్రా ఉంటాయి, downward and upward. Downward upward అంటే if you say downward of 1 rupee, calculation అయిన అమౌంట్ అనేది 14.56 అనుకోండి, ఆర్ 99 అయినా కానీ 14 రూపీస్ రావడం జరుగుతుంది డౌన్వర్డ్ అది. అప్వర్డ్ అనేది ఏంటంటే ఈవెన్ if system calculation 14.56 అయితే సిస్టమ్ అనేది 15 రూపీస్ చేయడం జరుగుతుంది, ఎందుకంటే 1 రూపీ పెట్టినాం కాబట్టి. ఈ విధంగా మనం నార్మల్, డౌన్వర్డ్, అప్వర్డ్ అనేది ఆప్షన్స్ ఉంటే వీటిని చూజ్ చేసుకోవాలి. ఇవి చూజ్ చేసుకున్న తర్వాత then we can go to the no application. In the application level we can able to post in transaction. So this transaction we can post in different module in different places. మీకు బాగా అర్థమయ్యే దాని గురించి నేను ముఖ్యంగా జనరల్ లెడ్జర్ మాడ్యూల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీరు ఎప్పుడైతే మల్టీ కరెన్సీ ట్రాన్సాక్షన్ పోస్ట్ చేద్దాం అనుకుంటున్నారో at the time you should have to use exchange rate. ఇక్కడ మనం అనుకున్న దాని ప్రకారం పోస్ట్ చేయాలంటే యుఎస్డి నుంచి యూరో ఉండాలి, యుఎస్డి నుంచి ఐఎన్ఆర్ ఉండాలి, యూరో నుంచి కనుక ఐఎన్ఆర్ అనేది ఉండటం అవసరం అంటాం. ఓకే, ఈ కరెన్సీ ఎక్స్చేంజ్ రేట్ ఉన్న తర్వాత మీరు ట్రాన్సాక్షన్ అనేది పోస్ట్ చేసేదానికి వీలవుతుంది. మీకు చెప్పినట్టుగానే Dynamics Global Edge IT solution అనేది ట్రైనింగ్ అడ్వాంటేజ్ ఏంటంటే we are providing hands on experience with live projects. You can able to clear your MB 300 and 310 certification. Here 100% job guarantee. Otherwise money back options we are awarding. You can utilize this one like it's in corporate office in Rayadurg. మీకు చెప్పినట్టుగా ఇన్ కేస్ మీరు సెల్ఫ్గా నేర్చుకుంటాను అన్నట్లయితే క్లౌడ్ బేస్డ్ ట్రైనింగ్ ఎన్విరాన్మెంట్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో అది లేటెస్ట్ అంటే 10.0.43 అప్లికేషన్ వర్షన్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది securely cloud hosted environment. So when it comes to the no other things, practical experience for each and every topic I will give you no 3 practical sessions. ఆ 3 ప్రాక్టికల్ సెషన్స్ చూసి మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే ఆ యొక్క కాన్సెప్ట్ ఏంటి అనేది డీటెయిల్డ్గా అర్థం అవడం జరుగుతుంది. ఓకే, సో డైవర్స్ తిన్న background support, comparing modules and అలా.
The next one, and here you can see this one, Dynamics Global Edge IT Solution. We are providing specifically on-premises or cloud hosted environments అనేది ఉంటాయి మనం చెప్పినాం కదా. ఈవెన్ ఆన్ ప్రెమిసెస్ ఇన్స్టాలేషన్ కావాలన్నా will help you to installation. Even if you want to have certification guidelines, we will help you certified guidelines. 100+ placement supportment, achieve the guaranteed success in the exam with the personal mentorship and active exam strategies on here. So the training is చెప్పినాను మీకు ఇంతకు ముందుగానే. This is summary about that one, experience and interview preparation. So once ఈ కాన్సెప్ట్ అనేది అయిపోయిన తర్వాత మీకు వన్ బై వన్ ట్రాన్సాక్షన్ అనేది పోస్ట్ చేసి మీకు చూపించడం జరుగుతుంది. ఇప్పుడు అప్లికేషన్లోకి వెళ్ళేసి ఒక ట్రాన్సాక్షన్ పోస్ట్ చేద్దాం. పోస్ట్ చేసినట్లయితే మీకు ఒక ఐడి అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ ముందుగా అనుకున్నట్టు I'm not going to use existing company, I'm going to use my own company. So as per the client customer requirement, you can create this client on here. So once if it is configured, then you should have to define your cancer specific transactions అనేది పోస్ట్ చేయడం జరుగుతుంది. ఓకే, మన జనరల్ జరిగిపోదాం. జర్నల్ ఎంట్రీస్లోకి వెళ్దాం. Click on general journal. ఇక్కడ చెప్పాను కదా, డాలర్ అయితే ఆల్వేస్ నియరెస్ట్ ఇది 1 రూపీ కావాలి, సారీ ఐఎన్ ఇండియన్ రూపీస్ అయితే డాలర్ అయితే ఆల్వేస్ 0.1 సెంట్స్ కావాలి. అవి రెండు కాకుండా యూరో అయినట్లయితే 0.5 సెంట్స్ అనేది క్లయింట్ యొక్క requirement for Dynamics Global Edge IT solution.
9 to 12 పెడుతున్నా, ఎందుకంటే టుడే అంటే మళ్ళీ ఇప్పుడు పోస్ట్ చేస్తే కష్టం.
Okay, so మనం ఈరోజు కొన్ని ట్రాన్సాక్షన్ పోస్ట్ చేసి చూద్దాం, దాన్ని బేస్ చేసుకుని మనం ఏ విధంగా చేయొచ్చు అనేది ఈజీ. Click on new. ఇక్కడ మీరు జర్నల్ సెలెక్ట్ చేసుకోండి, ఏ జర్నల్ కావాలనుకుంటున్నారు. ఇక్కడ డిస్క్రిప్షన్ ఏంటి, మీరు ఏం ఫంక్షనాలిటీ టెస్ట్ చేస్తున్నారు. సో ఎంటర్ చేసిన తర్వాత డిస్క్రిప్షన్. ఇప్పుడు లైన్లోకి వెళ్దాం. లైన్లోకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఒక కరెన్సీ అనేది మనం డిసైడ్ అవ్వాలి. First Indian rupee currency post చేద్దాం. పోస్ట్ చేసేటప్పుడు అప్లికేషన్ ఏ విధంగా మనకి రెస్పాండ్ అవుతుందో, రూపాయికి అనేది 10 పైసా are 10 cents అట్లా ఉన్నప్పుడు సిస్టమ్ ఎలా బిహేవ్ చేస్తుందో మనం చూద్దాం one by one. So first currency change చేయాలి కాబట్టి come to general tab, select INR.
Go to the lines. ఇక్కడ మనం ఏ ట్రాన్సాక్షన్ చేయాలనుకున్నా దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. Suppose I want to pay toll gates, I can select the toll gate, home, trade marks, selling market, ఇవి సెలెక్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు కరెన్సీ యొక్క వాల్యూ అనేది 12.34 పైసా వేసుకున్నట్లయితే సిస్టమ్ ఏం చేయాలి? రౌండింగ్ రూల్స్ ప్రకారం 1 రూపీ అనేది, సారీ, 12 రూపీస్ చేయాలి. But rounding up, when you want to make rounding up, you can select the rounding up also. ఇప్పుడు once if you can see that transaction అనేది డెబిట్ అమౌంట్ అనేది 12.34 అనేది ఎంటర్ చేసినాం. నేను ఇక్కడి నుంచి బయటకు రాగానే ఇమీడియట్లీ దాని యొక్క స్టేటస్ మారడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, నేను 12.34 ఉంది. And here that Kapil specifically no 1.24ని కాస్త 12, సారీ, 11.124 కాస్త స్పెసిఫికల్గా 12 అనేది కన్వర్ట్ చేయడం జరిగింది. ఇది అయిపోయిన తర్వాత మనం ఆఫ్సెట్ అకౌంట్ సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ మనం ఒక ట్రాన్సాక్షన్ పోస్ట్ చేద్దాం, పెట్టి క్యాష్. ఇదే విధంగా ఇంకొక ట్రాన్సాక్షన్ అనేది చేద్దాం ఫర్ యూరోకి అండ్ డాలర్కి కూడా. ఇప్పుడు యూరో వచ్చినట్లయితే ఇక్కడ యూఎస్డి సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ట్రాన్సాక్షన్ ఎంటర్ చేద్దాం. Same toll gate, home, service operators and IT department. ఇవి తీసుకున్న తర్వాత ఇక్కడ కర్సర్ పెట్టేసి 12.34 ఎంటర్ చేద్దాం. ఇప్పుడు ఏమవుతుంది, సిస్టమ్ అనేది నియరెస్ట్ టు the rounding అనేది చేయడం జరుగుతుంది. ఇక్కడ 12.34 బయటకు వెళ్ళంగానే 12.30 అవుతుంది, ఎందుకంటే 5 అబోవ్ లేదు కాబట్టి. ఇది ఇక్కడ ఒక లెడ్జర్ అకౌంట్ అనేది సెలెక్ట్ చేసుకుందాం. ఆటోమేటిక్ ఫైనాన్షియల్ డైమెన్షన్స్ అనేది అప్డేట్ అవుతుంది జరుగుతుంది. నెక్స్ట్ మనం వచ్చేసరికి యూరోకి పోచిద్దాం. యూరో వచ్చేసరికి ఏ విధంగా రెస్పాండ్ అవుతుంది, క్లయింట్ రిక్వైర్మెంట్ గుర్తుంది కదా, 0.05 సెన్స్ అనేది ఉండాలి. So will see that one.
12.36. How system is going to respond? ఇక్కడ 35 అవుతుంది. ఇక్కడ చూడండి, ఎందుకంటే 5 సెంట్స్ నియరెస్ట్ పెట్టినాం కాబట్టి. Now you can sell your tax payable. Once enter చేయంగానే ఇక్కడ చూసినట్లయితే సిస్టంలో your debit and credit అనేది ఈక్వల్గా ఉండాలి. సో ఇక్కడ your debit ఏంటంటే 13, credit is 13, balance is 0. Your journal value 25.4, 25.4, the same amount. మీరు ఇది కరెక్టా కాదా అనేది పోస్ట్ చేసుకోవాలనుకున్నట్లయితే simply click on validation. So ఇక్కడ పోస్ట్ చేసేటప్పుడు ఎర్రర్ రావడం జరుగుతుంది. ఏమంటుందంటే MC010021. Okay, that is not an error. అక్కడ 21 అనే అకౌంట్కి అనేది మనం ట్యాక్స్ టైప్ అనేది డిఫైన్ చేయలేదు అంటుంది. సో ఈ లెడ్జర్ అకౌంట్ అనేది 24. సో ఏ విధంగా అయితే మనం ఇక్కడ ట్యాక్స్ అకౌంట్ సెలెక్ట్ చేసుకోవటం వల్ల పోస్టింగ్ అడిగింది, అది బై మిస్టేక్ సెలెక్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు అకౌంట్ అనేది పెట్టి క్యాష్ సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మనం కానీ వ్యాలిడేట్ కానీ చేసినట్లయితే సిస్టమ్ అనేది వితౌట్ ఎనీ ఎర్రర్ లేకుండా ట్రాన్సాక్షన్ పోస్ట్ చేసేదానికి అలో చేస్తుంది. మనం ఒకసారి క్లిక్ కానీ చేసినట్లయితే ట్రాన్సాక్షన్ అనేది పోస్ట్ అవటం జరుగుతుంది.